హాయ్ అండి welcome back to Hanumasai Electronics wholesale store అండి హాయ్ అండి అందరికి నమస్కారం మనది హనుమసాయి ఎలక్ట్రానిక్స్ అండి హోల్సేల్ స్టోర్ అండి గుంటూరులో ఉంటుందండి మనది ఆ, మనది గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి మనం హోమ్ అప్లయన్సెస్ అన్ని మనకు హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి మన దగ్గర branded LED TVs twenty four inches నుంచి సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ వరకు అన్ని బ్రాండ్స్లో ఉంటాయండి అట్లానే ఏసీస్ కూడా అవైలబిలిటీ ఉంటాయండి refrigerators washing machines home theatres air coolers small appliances kitchen appliances అన్ని మీకు హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి ఆల్రెడీ మన వెంకీ హోల్సేల్ ఛానల్లో ఆల్రెడీ టూ త్రీ వీడియోస్ చేసామండి మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ ఈ వీడియోలో కూడా కొత్త స్టాక్స్ కూడా వచ్చినాయి రేపు సమ్మర్లో యూస్ఫుల్ అయ్యే ఏసీస్ ఎయిర్ కూలర్స్ అన్ని మీకు హోల్సేల్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది డీటెయిల్గా ఒకసారి ఈ వీడియో చూడండి నమస్తే నమస్తే వెంకటేష్
అన్న, నమస్తే అన్న ఆ, ఆ, చాలా మంది ఏసీలు కావాలని అయితే అడుగుతున్నారు ఇది సమ్మర్ టైం కదా చాలా మంది ఏసీలు కూలర్స్ వాషింగ్ మిషన్ అయితే అడుగుతున్నారు మన దగ్గర ఏ ఏ కంపెనీ ఏసీలు వచ్చాయన్న
ఆ, మన దగ్గర జనరల్ గా శాన్సీ డైకిను ఒనిడా లాయిడ్స్ ఏసీలు ఎక్కువ చేస్తూ ఉంటారు మీకు ఆర్డర్ మీద ఏ ఏసీ కావాలని తెప్పిస్తాం ఓజనల్ లాంటి ఏసీలు కూడా మిత్సుబిషి ఓజనల్ కూడా కమింగ్ డేస్ లో రాబోతున్నాయి అండ్ ముందుగా వచ్చేసరికి శాన్సీ కంపెనీ అండి మనం ప్రీమియం మోడల్ అని మన వెంకీ హోల్సేల్ ఛానల్ చూసే చాలా మంది శాన్సీ ఏసీ చాలా మంది పర్చేస్ చేశారు ఆ, నాకు పర్సనల్ గా కూడా చాలా మంది కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు శాన్సీ ఏసీ మనం market price around thirty five thousand ఉంటుందండి recent times thirty six thirty seven కూడా అవుతుంది మీకు ఓపెన్ మార్కెట్లో బట్ మనం శాన్సీ company AC Gencool technology inverter model twenty nine thousand nine నైన్టీకి ఇవ్వడం జరుగుతుంది చాలా అడ్వాన్స్ మోడల్ ఫీచర్స్ ఉంటాయండి దీంట్లో లైక్ ఇది వచ్చేసరికి five in one convertible AC అండి మన రూమ్ టెంపరేచర్ తగ్గట్టు మన వన్ టెన్కి వన్ పాయింట్ ఫైవ్ టెన్కి షిఫ్ట్ అవుతూ ఉంటుంది అండ్ అలానే ఫిఫ్టీ ఫోర్ డిగ్రీస్ దాకా మీకు కూలింగ్ ఉంటుంది eco friendly R thirty two gas ఉంటుంది చాలా ఫ్రెండ్లీ గ్యాస్ అండి ఇది వచ్చేసరికి అండ్ యాంటీ డస్ట్ కోటింగ్ కూడా ఉంటుంది anti dust coating stabilizer free అంటే స్టెబిలైజర్ లేకుండానే వర్క్ చేస్తుంది bacteria filter and hundred percent copper tubing ఉంటుంది చాలా అడ్వాన్స్ మోడల్ అండి మన ట్వంటీ నైన్ థౌసండ్ నైన్ నైన్టీలో వస్తుందని చెప్పి లోయర్ ఎండ్ మోడల్ కానీ చాలా టాప్ ఎండ్ మోడల్ మీకు ఇదే ఫీచర్స్ వేరే బ్రాండ్స్కి వెళ్తే ఫార్టీ ఎబోనే ఉంటుంది ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ దాకా ఉంటుంది బట్ మన ట్వంటీ నైన్ థౌసండ్ నైన్ నైన్టీకి ఇవ్వడం జరుగుతుంది with ten years compressor warranty అని మార్కెట్లో ఈ ట్వంటీ నైన్ థౌసండ్ నైన్ నైన్టీకి మనకు తెలిసిన బ్రాండెడ్ ఏసీ అయితే ఏమీ రావట్లేదండి ఇది బెస్ట్ ప్రైస్ అండి మేము మాక్సిమం స్టాక్ తెప్పించామండి ఈ సమ్మర్కి మాక్సిమం ఎంత ఇవ్వగలమో అన్ని ఎంత స్టాక్ సప్లై చేయగలమో అంత స్టాక్ సప్లై చేస్తామండి అండ్ అలానే నెక్స్ట్ బ్రాండ్ వచ్చేసరికి ఒనిడా అండి అండ్ మనం చెప్పినట్టు శాన్సీ ఒనిడా డైరెక్ట్ కంపెనీ డిస్ట్రిబ్యూటర్స్ అని ఎవరైనా షాప్స్ కావాలో మనం స్టాక్ సప్లై చేస్తామండి బెస్ట్ ప్రైస్లో అండ్ ఒనిడా కూడా ఇంచుమించు అయ్యే ఫీచర్స్ ఉంటాయండి one point five ton inverter model just మనం థర్టీ థౌసండ్ నైన్ నైన్టీకి ఇవ్వడం జరుగుతుందండి థర్టీ థౌసండ్ నైన్ నైన్టీకి మీకు ఒనిడా one point five ton inverter split AC ఉంటుందండి just thousand rupees variation దానికి దీనికి అండ్ డైకిన్ ఏసీస్ కూడా ఉన్నాయండి మన దగ్గర డైకిన్ లో కూడా ఎఫ్కేటీ సిరీస్ అండి ఇది డైకిన్ లో కూడా ఇది ఎఫ్కేటీ సిరీస్ అండి ఎయిర్ త్రూ చాలా బాగుంటుంది ఫిఫ్టీ టూ ఫీట్ దాకా మీకు ఎయిర్ త్రూ బాగుంటుంది అండ్ ఇది వచ్చేసరికి market price around thirty nine to forty thousand దాకా నడుస్తుంది మనం just thirty six thousand nine నైన్టీకి ఇవ్వడం జరుగుతుంది ప్రైజెస్ మాక్సిమం తక్కువే ఉంటుందండి మన దగ్గర ఆన్లైన్ తో కంపేర్ చేస్తే.
okay okay ఓకే